హాయ్, హలో, నమస్తే. నేను ఎప్పట్లాగే మీ NALUBANDU NAVEEN. ఈరోజు మీకు హైదరాబాద్లో ఉన్నటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని
చూపించే ప్రయత్నం చేస్తాను, చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం గేట్ నెంబర్ టూ అని అయితే కనబడుతుంది.
స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం.
ఇట్లాంటివి ఇంకా మూడు నాలుగు గేట్లు ఉన్నాయి. మనమైతే ఇందులో నుంచే వెళ్ళాలి.
ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసినారు.
ఇప్పుడు గేట్ తీయించుకుని వెళ్ళే ప్రయత్నం చేద్దాం పదండి.
చూసుకోండి,
అయితే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా గేట్లు క్లోజ్ అయి ఉంటున్నాయి ఈ మధ్య. ఎందుకంటే బగట్ టైంలో మనం పోతున్నాం అటు ఇటు కాకుండా.
ఇందులో నుంచి వెళ్ళాలి. Gate number two.
పన్నెండు గంటలకు గుడి క్లోజ్ అంటే పన్నెండు గంటలకు మనం దేవాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. అప్పుడు ఎవరు ఓపెన్ చేస్తారు మరి?
మొత్తానికైతే మనం స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఎట్లా ఉందంటే టైమింగ్ పన్నెండు గంటలకు క్లోజ్ అయిపోయింది. మనం వచ్చేసరికి గుడి బంద్ అయిపోయింది. ఎవరు కూడా భక్తులు కనబడలేదు ఎక్కువగా. కానీ టెంపుల్ని మాత్రం మొత్తం చూపించే ప్రయత్నం చేసిన, ఎంతవరకు చూపించాలో అంతవరకు అయితే చూపించేసిన. చూసుకోవచ్చు. ఇందాక చూసినంత లోపల భాగం ఇప్పుడంతా కూడా బయటికి వచ్చేసినాం. బయట ప్రాంతం అంతా కూడా మీరు చూసుకోవచ్చు. చూసుకోండి, అంతా ధర్మదర్శనం. హరే రామ హరే కృష్ణ వాళ్ళది ట్రస్ట్ ఇది. చూసుకోవచ్చు. చాలా గేట్లు ఉన్నాయి ఇక్కడ. త్రీ ఓ ఫోర్ ఉన్నాయి గేట్స్. మనం ఎందులో నుంచి వచ్చినామో ఎందులోకి వెళ్తున్నామో ఏమాత్రం అర్థం కాని పరిస్థితి ఉంది. చూసుకోవచ్చు. చూసుకోండి, అక్కడ నుంచి వచ్చినాం మనం. అటొక దారి ఉంది, ఇటొక దారి ఉంది. ఏ దారిని వెళ్ళినా బయటకైతే వెళ్ళడం పక్కా.
ఇక మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొట్టమొదటిసారిగా దేవాలయం ప్రాంగణంలో నుంచి ఎంటర్ కాగానే చక్కగా మనకి గోశాల దర్శనమిస్తుంది. చాలా గోవులు ఉన్నాయి ఇక్కడ, చూసుకోండి. ఎంట్రన్స్కి ఇరువైపులా ఎడం పక్కన గోశాల, కుడి పక్కన గోవులకి గడ్డి పెట్టే ప్రాంతం. ఇదంతా కూడా మైదానం కుడివైపు ఉంది. ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తా. అన్ని చిన్న చిన్న దూడలు చూసుకోవచ్చు. ఇక్కడ ఈ గోవులకి మనం శక్తి అనుసారం అక్కడ హుండీలో డబ్బులు వేసుకోవచ్చు అనమాట. గోవులకి గడ్డి తినిపించడం కోసం హుండీలో డబ్బులు వేయచ్చు, లేదంటే అక్కడ కౌంటర్లో కూడా మనం డొనేట్ చేసుకోవచ్చు. చూసుకోండి, చాలా బాగుంది. మంచి ఒక క్రికెట్ గ్రౌండ్ అంత ఉంది ఇక్కడ లెఫ్ట్ సైడ్. ఈ రైట్ సైడ్ లోపల కట్టేసి ఉంటాయి.
చూడండి, ఇక్కడికి ఎంట్రన్స్లోకి రాగానే ఆ యొక్క గోమయము, గోపంచకము చేత ఆ వాసనకే సగం రోగాలు లోపల అంతమైపోయి ఉంటాయని నేను అనుకుంటున్నా. ఎంత బాగుందంటే అంత బాగుంది ఇక్కడ వాతావరణం, అద్భుతం. ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పలేం, కానీ వచ్చి మాత్రం ఆస్వాదించాలి. చూసుకోండి, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆయన ఎక్కడ వెలిసినా కూడా ఒక గుండెకే వెలుస్తాడు. మరి ఇక్కడ కూడా లోపట గుండెకే వెలిసిందంట, చూసే ప్రయత్నం చేద్దాము. మొత్తానికైతే మరి దేవాలయం టైం అయితే బంద్ అవ్వడం జరిగిపోయింది, టైం అవుట్ అయిపోయింది. చూద్దాం లోపలికి వెళ్ళి. ఇంకో ఆ చిన్న దూడల్ని ఆవుల్ని అన్నింటినీ కూడా ఇక్కడ ఫ్రీగా వదిలేస్తారు, వాటిని అవి తిరుగుతూ ఉంటాయి. జస్ట్ ఇది పుట్టి కొద్ది రోజులే అవుతుందంట. పిల్లలందరూ కూడా దాంతో ఆడుకోవడం జరుగుతుంది. ఎంత బాగుందో దూడ. అయితే ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి నరసింహస్వామి, ఇక్కడ ఎవరూ కూడా విగ్రహ ప్రతిష్టాపన కానీ ఏవి కూడా మానవ మాత్రల చేత నిర్మించినవి కావు. భగవంతుడు స్వయంభుగా వెలిసినటువంటి నరసింహస్వామి. అయితే ఇక్కడ విశిష్టత ఏంటంటే సువర్ణం మొత్తం కూడా బంగార తాపడంతో గోపురాలు కానివ్వండి, మండపాలు కానివ్వండి బంగారంతో చేసినవి ఉన్నాయి. అది చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత. చూసుకోండి, దూడ దర్శనమిస్తుంది. ముక్కోటి దేవతలు కొలువై ఉన్నాయి. ఏదో ఇలా చక్కగా వచ్చేసిన తర్వాత ఈ గోశాలను మెయింటైన్ చేసే వాళ్ళు అక్కడ కొన్ని మొక్కల్ని కూడా నాటడం జరిగింది. ఇక్కడ నుంచి చూస్తే అవతలున్న బిల్డింగ్లు కూడా కనిపిస్తున్నాయి, చూసుకోండి. దేవాలయం వెళ్ళేటువంటి మార్గంలో ఇరుపక్కల మీకు రెండు పక్కల చూపించినాను. కుడి పక్క గోవులు గడ్డి మేస్తున్నాయి, ఎడం పక్కన అవి నివాసం ఉండే స్థలము. ఇక ఈ రెండు మధ్యలో, రెండు లైన్ల మధ్యలో ఈ యొక్క రైలింగ్. ఇప్పుడు మనం వెళ్ళేది రైట్ సైడ్ నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చేవాళ్ళు. ఎక్కడా కూడా పైనుంచి ఎండ కొట్టకుండా వాన కొట్టకుండా రేకుల షెడ్ వేసి పెట్టేసారు. కింద కూడా చాలా బాగుంది. అసలు ఈ దేవాలయం ఎంట్రన్స్ వచ్చేటప్పుడేమో హైట్ ఉంది, తర్వాత ఫ్లాట్ ఉంది, తర్వాత మళ్ళీ డౌన్లోకి దిగాలి స్వామివారి దర్శనం చేసుకోవాలంటే. చూసుకోవచ్చు మీరు ఇక్కడ స్వర్ణ తాపడం, ఇందాక మీకు చెప్పాను కదా బంగారం తాపడంతో నిర్మించిండ్రని, ఆ టెంపులే ఈ టెంపుల్ నరసింహస్వామి. చూసుకోండి. వెళ్ళగానే క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఉంటాడుగా, మరి ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని పక్కన హనుమంతుడు ఉన్నాడు, అది వినాయక స్వామి ఉన్నాడు, ఆయన కూడా దర్శనం చేసుకుందాం పదండి. ఇదిగో ఇది ఎంట్రన్స్ చూసుకోండి.
ఏదో ఆ మెట్ల నుంచే మనం వచ్చేసింది. అందులో నుంచి వచ్చేసి అక్కడ స్వామివారిని ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళాలి. సరిగ్గా పన్నెండు గంటలకు మనం ఎంటర్ అయినాం ఈ గుడిలోకి. ఎవరిని కూడా రానివ్వట్లేదు. చూసుకోండి, బంగారు ధ్వజస్తంభం చూసుకోండి. అయితే గుడి బంద్ చేయడం చేత ఎక్కడా కూడా భక్తులు అనేది కనబడకుండా ఉన్నారు మనకి. ఇంకా సాయంకాలము ఐదు తర్వాత గుడి ఓపెన్ అవుతుందంట. ఇంకా తర్వాత విషయం చూడండి. మొత్తానికి స్వామివారి ప్రాంగణంలోకి మనం రావడం జరిగింది. పైన జూమర్లు, అగో బంగారు తాపడం అని చెప్పానుగా ద్వారాలకి, చూసుకోండి. ఇదిగో సువర్ణ స్వయంభు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఇది. చూడండి ఎంత బాగుందో. చుట్టుప్రక్కల మొత్తం కూడా స్వామివారి చిత్రపటాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడికి రావడం చేత అంత ప్రశాంతంగా ఉంది. ఆలయం వెలుపల కూడా ఇంత సందడి వాతావరణం లేదు. ఇదంతా కూడా హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఈ లోపల పూల మొక్కలు ఉన్నాయి, అరటి మొక్కలు ఉన్నాయి, చూసుకోండి. ఆలయం చుట్టు ప్రాంతం కూడా చూపిస్తాను చూడండి. ఇగో ఇది స్వామివారి గర్భగుడి యొక్క గోపురం. ఇదిగో ఆ గుండుకే స్వామివారు వెలిసారు. ఇది బయటి భాగం అన్నమాట. గుడి ప్రదక్షిణ చేస్తుంటే బయటి భాగం. అక్కడ సుదర్శన చక్రం కూడా గోపురం పైన కనబడుతూ ఉంది, చూసుకోండి. బంగారు తాపడం అది సువర్ణ దేవాలయం. ఇదిగో స్వామివారు ఆ గుండుకి లోపల సైడ్ ఉంటారు. ఇక్కడ ఇవన్నీ ఆ బోర్డుల పైన ఆ డోనర్స్ వాళ్ళ పేరులో సంథింగ్ ఏదో అయ్యి ఉంటుంది. ఇంకా నేను వాటిని అంత క్లియర్గా చూపించలేను, మీరు కావాలనుకుంటే పాజ్ చేసి చూసుకోవచ్చు. ఇదిగో స్వామివారు వెలిసినటువంటి ఆలయం ఇది. మీకు రౌండ్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎట్లా ఉందంటే అసలు మనం అక్కడ నుంచి వచ్చేసి వైకుంఠ ప్రాంగణంలోకి వచ్చినామా అన్నట్టు ఉంది. చూసుకోండి. అందరు ఎక్కడ చూసినా కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇవే ఇవే జపాలు, ఇవే నామాలు అందరూ కూడా ముక్తకంఠంగా చెప్పడం. ఇక్కడ మనం ఏమైనా డొనేషన్స్ ఇవ్వాలనుకుంటే అక్కడ టేబుల్ కౌంటర్ దగ్గర ఇచ్చుకోవచ్చు.
ప్రసాదాలు ఎప్పటికప్పుడు. అది ఆ టేబుల్ పైన ఉండే అండి దేవాలయం ఫోటో ఒకటి, అది ఇక్కడ చూద్దామన్న ఉద్దేశం చేత మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. ఇందాక చెప్పాను కదా కౌంటర్ టేబుల్ అదని, దానిపైన ఉండే. ఓవరాల్గా ఇదన్నమాట టెంపుల్ ఫోటోలో ఉన్నది, చూసుకోవచ్చు ఇది. అయితే ఇక్కడ ఇంకేముందంటే ఈ ర్యాక్లలో భగవద్గీత ఉంది. భగవద్గీత ఎన్ని లాంగ్వేజ్లలో ఉందంటే మీరు ఇక్కడ ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క భగవద్గీత ఉంది. ఏ లాంగ్వేజ్కు సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ బుక్ తీసుకొని చదువుకొని మళ్ళీ అక్కడ పెట్టేయచ్చు. చూసుకోండి. సేమ్ జగన్నాథ్ టెంపుల్లో కూడా మనం భగవద్గీత అక్కడ సాంస్క్రిట్ అండ్ ఇంగ్లీష్లో ఉంది. ఇక్కడ అన్ని లాంగ్వేజెస్లో దొరుకుతున్నాయి మనకి, చదువుకోవచ్చు, పెట్టేసేయచ్చు అక్కడ. మళ్ళీ చూసుకోండి, అన్ని భగవద్గీతలు అన్ని లాంగ్వేజెస్లో ఉన్నాయి, చూసుకోండి. సువర్ణ దేవాలయం వెలుపలి భాగం చూడండి. ఇంకా లోపల గర్భగుళ్ళం తీయకూడదు కానీ కటన్లు వేసి ఉన్నాయి, బంద్ చేసింది కాబట్టి మనకి ఈ మాత్రమైనా చూసుకున్నటువంటి వెసులుబాటు దొరికింది. చూడండి, గుడి బంద్ చేసి ఉండడం చేత ప్రశాంతంగా దేవాలయం అంతా కూడా మీకు తిప్పి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను, దర్శించుకోండి. అట్లాగే మరొకసారి రావాలనుకుంటే గనక ఉదయం ఆరు నుంచి పన్నెండు లోపల వస్తే స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ సాయంకాలం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు, ఎయిట్ థర్టీ వరకు అనుకుంటా రావచ్చు. చూడండి, లోపల లక్ష్మీనరసింహస్వామి, అమ్మవారు, ఆంజనేయ స్వామి, గణపతి అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూసుకోండి, లోపల టైల్స్, మార్బల్స్, బంగారు తాపడాలు బాగుంది. ఒక సువర్ణ దేవాలయం అంటే మామూలు విషయం కాదు. అందులో స్వయంభు లక్ష్మీనరసింహస్వామి వారు. నాకు ఇప్పటివరకు ఒక యాదగిరిగుట్టలోనే స్వయంభూ అని అనుకున్నాను, కానీ నగరం నడిబొడ్డున కూడా స్వయంభుగా స్వామివారు వెలిసిండ్రంటే అక్కడ ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. చూడండి, ఎదురుగా గ గరుత్మంతుడు చూసుకోండి. ఎంత ప్రశాంతత అంటే ఇలాంటి ప్రశాంతత మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా కొనుక్కోలేము. ఎక్కడ ఇంకా ఎక్కడెక్కడ తిరిగినా కూడా దొరకదు. ఒక హరే రామ హరే కృష్ణ ట్రస్ట్కి సంబంధించిన దేవాలయాల్లో మాత్రం పుష్కలంగా కావాల్సినంత దొరుకుతుంది, వెళ్ళి కూర్చోవాలి. కానీ అగో వాళ్ళు అక్కడ సేవకులు స్వామివారి సేవలో భాగమై నిమగ్నమై ఉన్నారు.
చూసుకోండి. ఇదో ఇది గుడంతా లోపల భాగం అంతా ఒక రౌండ్ మొత్తం చూపిస్తున్నా చూసుకోండి. ఇది గుడి లోపలి భాగం. ఇంకా అవతల ఒక రౌండ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇదైతే చూసేయండి. ఇది చూసిన తర్వాత అక్కడికి వెళ్దాం. చూడండి, ఇప్పటి వరకు మనం దేవాలయం ఇన్నర్ సైడ్ లోపల భాగంలో ఉన్నటువంటి ప్రదక్షిణలు చేసుకునే రౌండ్ చూపించిన. ఇప్పుడు దాని అవుటర్ లైన్ అన్నమాట. ఇది ఇంకో రౌండ్ ఉంది ఇక్కడ. ఇందులో నుంచి కూడా బయటికి వెళ్ళొచ్చు, లోపల రావచ్చు. ఇప్పుడు ఆ లైన్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఇగో ఇందులో నుంచి మనం ఎగ్జిట్ కావచ్చు. ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే మనకు ఓవరాల్గా బయట వ్యూ మొత్తం కనబడుతుంది. ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే ఒక రకంగా చెప్పాలంటే ఇది వ్యూ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం అందులో నుంచే బయటకు వచ్చినాం. ఆ లోపల నుంచి ఒక సర్కిల్ ప్రదక్షిణ చేసుకోవడానికి ఉంది. ఈ బయట నుంచి ఎగ్జిట్ బయటకు వెళ్ళడానికి ఉంటుంది. ఇది ఆ కనిపించేదే గోపురం స్వామివారిది. చూసుకోండి, గోల్డెన్ టెంపుల్ గోపురం. ఇదిగో ఇది అవుటర్ లైన్, బయట ఇంత స్పేస్, మళ్ళీ లోపల ప్రదక్షిణానికి వేరే. కట్టడం అయితే అద్భుతం అని చెప్పుకోవాలండి, చాలా బాగుంది. మీరు ఎవరైనా కూడా ఇక్కడ మన వీడియోలో చూసిన తర్వాత స్వామివారి అనుగ్రహం మీ పైన ఉండి స్వామివారి అనుగ్రహం కలిగి మీరు కూడా ఆ యొక్క స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మీరు కూడా మనస్సులో అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకోవడం జరుగుతుంది. మరి వెళ్ళిరండి, సమయం చూసుకొని మీరు కూడా. చూడండి, చాలా బాగుందండి. ఇప్పుడు యాదగిరిగుట్ట అంటే ఇప్పుడు అది ఆల్రెడీ డెవలప్డ్ టెంపుల్. అక్కడికి వెళ్ళలేను అనుకున్న వాళ్ళు స్వామివారు ఎక్కడున్నా స్వామివారే, ఇక్కడికి కూడా వెళ్ళొచ్చు. చూసుకోండి ఎంత బాగుందంటే
మొత్తానికైతే గుడి బంద్ ఉంది.
చాలా బాగుంది.
మనం వచ్చేటప్పటికి ఎక్కడక్కడ క్లోజ్ అయిపోయింది. ఇక్కడ ఏవి కూడా ఓపెన్ లేవు. అన్నీ కూడా సాయంకాలం ఐదు గంటలకు ఓపెన్ అవుతాయి అన్నారు. అప్పటి వరకు ఇట్లాగే ఖాళీగా ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, టెంపుల్ మొత్తం చూపించిన మీకు లోపల. ఇంకా ఇది వ్యవహారం ఇక్కడ.
టెంపుల్ లోపలంతా చూసుకొని ఏ విధంగానైతే ఏ దారిలో నుంచి అయితే మనం వెళ్ళామో అదే దారి గుండా బయటికి అయితే రావడం జరుగుతుంది. చూసుకోండి, అక్కడ టెంపుల్ కనబడుతూ ఉంది కదా, మనం వెళ్ళేటప్పుడు కూడా ఇటు నుంచే కనబడింది. రేకుల షెడ్ నుంచి మనం వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అదే షెడ్ కింద నుంచి బయటికి రావడం కూడా జరిగింది. చూసుకోవచ్చు మీరు ఇక్కడ స్టార్టింగ్లో వచ్చిన గోవులు ఇక్కడ మళ్ళీ అక్కడికే చేరుకున్నాం. స్టార్టింగు గోవుల చేతనే జరిగింది, ఎగ్జిట్ గోవుల చేతనే జరుగుతుంది. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ రెండు చూసుకోండి. అక్కడ డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళ గడ్డి, డబ్బులు ఇచ్చేస్తే గడ్డి ఇస్తారు, అక్కడ మనం పెట్టుకోవచ్చు. లేదంటే డబ్బులు ఇస్తే మనం డొనేషన్ చేస్తే వాళ్ళు కూడా పెట్టేస్తుంటారు. చూసుకోండి, మొత్తానికైతే దేవాలయం నుంచి బయటికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఇదంతా కూడా నడుచుకుంటూ వెళ్ళాలి. చూసుకోండి, ఇవన్నీ చెప్పుల స్టాండ్లు, పక్కనే పెద్ద పెద్ద బిల్డింగ్స్, బ్లాక్స్, బిల్డింగ్ బ్లాక్స్ చూసుకోండి. ఇదో ఇదంతా కూడా
మొత్తానికైతే దారి దొరికింది మనకి. మనం వచ్చిన దారి అయితే ఇదే. ఈ గేట్లో నుంచే వచ్చినాం. మరి ఆ గేట్ కూడా క్లోజ్ అవ్వబోతుంది. మనం తొందరగా బయలుదేరి గేట్ దగ్గరకి అయితే వెళ్ళిపోవాలి. చూసుకోండి బయట నుంచి ఇది, ఇదిగో గోల్డెన్ టెంపుల్.
ఎగ్జాక్ట్గా ఆ గేట్ దాటి ఇంకో గేట్లోకి వెళ్ళగానే అక్కడ ఇంకో దేవాలయం ఉంటుంది. అన్ని దేవతామూర్తులు కొండపైన కొలువుదీరి ఉన్నారు. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, వెళ్దాం పదండి. ఇదిగో ఇది మనం ఇందాక తిరిగిన దేవాలయం బయట లోపల అంతా కూడా ఇది. ఇక్కడ పార్కింగ్ చూసుకోవచ్చు మీరు. ఇగో ఇందాక చెప్పాను కదా, ఆ గేట్కి ఎగ్జాక్ట్గా ఎదురుగా ఉంటుందని చూసుకోండి. అయ్యప్ప స్వామి దేవాలయం. ఇందులోనే అన్ని దేవతామూర్తులు కొలువుదీరి ఉన్నాయి, చూపిస్తాను పదండి. మెట్లు బ్రహ్మాండంగా ఉన్న ఎక్కుతుంటేనైతే అయ్యప్ప పడిమెట్లు ఎక్కిన ఫీలింగే నాకైతే కలిగింది. మీరు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ రాగానే అక్కడ కొండపైన ఆంజనేయ స్వామి దర్శనమిస్తున్నాడు, చూసుకోవచ్చు. ఏదో ఇక్కడ ఆంజనేయ స్వామి, అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చూసుకోండి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం. ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం, ఇక్కడ ధ్వజస్తంభం. ఇక ఈ దేవాలయంలో కూడా విశేషంగా గోశాల ఉంది. స్వామివారి వాహనం పులి.
చూడండి, అదో అక్కడ కూడా సాయిబాబా టెంపుల్, శివాలయం, అమ్మవారి టెంపుల్ అన్నీ ఉన్నాయి. పైన గణపతి దేవాలయం కూడా ఉంది, చూపిస్తాను. అయితే గోశాల చూద్దాం పదండి, ఇక్కడ బాగుంటుంది. ఇది ఇంకా దానికంటే హైట్లో ఉంది ఇది. చూడండి గోశాల. అబ్బబ్బో, ఇంత పెద్ద వీటిని ఏమంటారు ఏమంటారు వీటిని ఎద్దులను ఇంత పెద్ద అయితే చూడలేదు. వాటి తల ఒక్కొక్కటి ఇంత ఇంత లావు, వాటి మోపురం చాలా బాగుంది. ఇంకో ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, అన్నిట్లా సీనియర్ మోస్ట్ ఇది. చూడండి గోశాల. ఇక్కడున్న రెండు టెంపుల్లో కూడా రెండిట్లో గోశాలలు చాలా అద్భుతంగా ఉన్నాయి. గోసేవకులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. బాగుంది. ఎందుకంటే ముక్కోటి దేవతలు ఒక్క ఆవులో మాత్రమే కొలువుదీరున్నారని చెప్పని అందరికీ తెలిసిన విషయమే. అందుచేత ఒక్క గోవులోనే ముక్కోటి దేవతలు ఉంటే ఇంకా ఆలమంద అంటే ఆవుల మందని పెంచుకున్నట్టయితే ఇంకా మనకి ఎన్ని వేల దేవతలకి పూజ చేసిన ఫలితం దక్కుతుందో దీని ప్రకారం మీరే లెక్కేసుకోవచ్చు. చూడండి, టబ్లో వాటికి పచ్చి కూరగాయలు పెడుతుంటే ఎట్లా ముందుకు వస్తున్నాయి. ఇక్కడ కూడా దేవాలయం క్లోజ్, అన్నీ బంద్. ఎందుకంటే మనం బంద్ చేసినటువంటి టైంలో రావడం జరిగింది. పోన్లేండి, స్వామివారి అనుగ్రహం ఎట్లా ఉంటే అట్లా. ఆ బంద్ ఉన్నప్పుడు వచ్చినాం కాబట్టి ఇక్కడ కొంచెం ప్రశాంతంగా చూపించడం జరుగుతుంది మీకు. తర్వాత మీరు వచ్చినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. ఆ గుడి టైమింగ్ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ లోపల ఎప్పుడు వచ్చినా పర్వాలేదు. చూసుకోండి, ఇక్కడ పెద్ద గుట్ట, యాదగిరి గుట్ట లెక్కనే ఉంది ఇదైతే. చూడండి, నాగపడగలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎదురుగా దేవాలయం బోర్డు కూడా కనబడుతుంది, చూసుకోండి. శ్రీ శ్రీ శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం. అదో ఆంజనేయ స్వామి. ఇక్కడ మాల దీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటారండి ఇక్కడ. మరి అప్పుడు వాళ్ళు పూజలో ఉన్నారు, నేను మాట్లాడించే ప్రయత్నం అయితే చేయలేదు. చూడండి, ఇది స్వాముల వారి దేవాలయం. చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ మీకు చూస్తాను. మొత్తం గనిట్రాయితో నిర్మితమై ఉంది. చూడండి, బాగుంది. ఇక్కడ ఈ దేవా ఇక్కడ ఒక దేవాలయములా కనబడుతుంది అనుకున్నాను, కానీ అన్ని దేవాలయాలు కొలువుదీరు ఉన్నటువంటి ఒక గుట్ట అని మాత్రం నేను అనుకోలేదు. పైకి వచ్చిన తర్వాత నాకు తెలిసింది అది. షాక్ అయిపోయినా, ఇన్ని దేవాలయాలు ఉన్నాయింది ఒకే చోట అని. దుర్గాదేవి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, శివుడు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, గోశాల, ఇవన్నీ ఒకే చోట ఉన్నాయి. చూసుకోండి ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. గణపతి దేవాలయం అండి ఇది. మూషిక వాహనం దేవాలయం క్లోజ్, చూసుకోవచ్చు. హాయ్, హలో, నమస్తే. నేను ఎప్పట్లాగే మీ NALUBANDU NAVEEN. మరి ఈరోజు స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి సువర్ణ దేవాలయాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను, చూసుకోండి. దాని తర్వాత ఆ యొక్క స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి ఆపోజిట్ ఎదురుగానే ఇక్కడ గుట్టపైన మరొక దేవాలయం ఉంది. అదేంటంటే సమిష్టి దేవతలందరూ కూడా అందులోనే ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, సాయిబాబా, అట్లాగే శివుడు అన్నీ కూడా ఈ కొండపైనే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు, చూడండి, చూసుకోండి ఇక్కడ ఎంత బాగుందో. తమలపాకు కొండకంతా కూడా అల్లుకుంది అక్కడ. ఇది ఎక్కడో లేదండి, హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంది. ఇది మనం ప్రదక్షిణ చేస్తున్నటువంటి దేవాలయం గణపతి దేవాలయం. సో ఇది కూడా బంద్ అయిపోయింది, మన టైం బాగాలేదు. అన్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా బంద్ బంద్. అక్కడ నరసింహస్వామి దేవాలయం బంద్ ఉంది, ఇక్కడ అన్నీ కలిపి ఉన్న దేవాలయాలు కూడా అన్నీ బంద్ ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు, తాళాలు వేసి ఉన్నాయి అక్కడ, చూసుకోండి.
ఈ గుట్టపైన శివాలయం ఉందని చెప్పిన కదా, శివలింగం కూడా చాలా పెద్దగా ఉంది, అద్భుతంగా ఉంది. చూసుకోండి. ఈ గ్రిల్లుకు లాక్ ఉండడం చేత గ్రిల్లు గ్యాప్ మధ్యలో నుంచి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా, చూడండి. రండి, చాలా విశేషమైనటువంటి దేవాలయం ఇక్కడ. ఆ స్వామివారిని దర్శించుకోండి. చూడండి, మామూలుగా గుడి బంద్ చేయకముందు ఉంటే లోపలికి కూడా వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు దేవాలయం వాళ్ళని అడిగితే. చూడండి, పైనుంచి కూడా మీకు అంతా చూపిస్తున్నాను. చాలా చాలా అద్భుతం. ఒక్క నరసింహస్వామి దేవాలయం అనుకుని వస్తే అన్ని దేవాలయాలు మనకు కనిపించేసినాయి.
చూసుకోవచ్చు, ముందర కనిపించింది శివాలయం, చూసుకోండి.
చూసుకోండి, అయ్యప్ప స్వామి దగ్గరకు వచ్చేసినాం మళ్ళీ మనం. అయితే ఇంతవరకు రెండు దేవాలయాలని ఒకే వీడియోలో మీకైతే చూపించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా ఒక్క లైక్ కొట్టండి.
ఆలయం ప్రాంగణం అంతా కూడా అరటి చెట్లతోటి, రకరకాల పూల చెట్లతోటి చాలా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ రెండు ఆలయాలు కూడా ఎదురెదురుగా ఉండడం ఎంతో అందంగా కనబడతా ఉంది. చూసుకోండి, నవగ్రహాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉన్నాయి. పూజలు కూడా అంతే విశిష్టంగా జరుగుతున్నాయి ఇక్కడ. మీరు కూడా ఒకసారి వచ్చేసి స్వామివారిని దర్శించుకోగలరని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకోవడం జరుగుతుంది. చూసుకోండి, నవనాయకులందరూ కూడా చక్కగా సంతోషంగా ఉన్నట్టు కనబడతా ఉంది. ఇక ఈ దేవాలయం అంతా కూడా టోటల్గా బయటకు వచ్చేసి మీకు చూపించడం జరుగుతుంది. మన వీడియో ఇప్పటి వరకు అద్భుతంగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో మీ ముందుకు త్వరలో రాబోతున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.